నా వీడియోలు రెగ్యులర్గా చూసే సుధాకర్ గారు, అలాగే మరొకరు ఈమెయిల్ ద్వారా, సుధాకర్ గారు పబ్లిక్ కామెంట్ ద్వారా అడిగారు, ఏంటి ఎప్స్టీన్ ఫైల్స్ గురించి కొంచెం కవర్ చేయండి మీరు. యా, నేను చూస్తూ ఉన్నాను యూట్యూబ్లో విపరీతంగా చాలామంది వీడియోలు పెడుతున్నారు. నేను లైవ్ షోలో కొంచెం దాని గురించి మాట్లాడాను, అవకాశం దొరకలేదు. ఒకటి చాలా బిజీగా ఉన్నాను, రెండు వాల్యూమ్ చాలా ఎక్కువ ఉంది, అన్నిట్లో ఏది ముఖ్యమైనది తెలుసుకోవాలి. అసలు అన్నిటికంటే ముందు ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలి. ఎందుకంటే ఏఐ ద్వారా రకరకాలుగా సృష్టించి పెడుతున్నారు. కొన్ని ఫోటోలు చూశాను, ట్రంప్ మరి సీమ్ లైక్ టీనేజర్లు కూడా కాదు వాళ్ళు, 10-11 ఏళ్ల బాలికలతో ఏదో ఉన్నాయి. అవన్నీ నిజం కాదని చెప్పి నాకు, I mean కొంచెం ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసిపోయింది అవన్నీ నిజం కాదని. అలాంటివి వాటిని అసలు దరిదాపుల్లోకి రానియకూడదు కవర్ చేసేటప్పుడు. ఆ తర్వాత ఇది ముఖ్యమైనదా కాదా, ఏంటి దీని what are the implications of this అని, అది ముఖ్యమైనది అనిపించుకుంటేనే దాని గురించి మాట్లాడాలని. ఇక్కడ ముఖ్యమైనదా కాదా అనేది దాని గురించి ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు బిల్ గేట్స్ పేరు అందులో ఉండటం ఎవరికి ఆశ్చర్యం కలిగించదు. ఎందుకంటే if you're following news, you know Bill Gates when he divorced Melinda Gates, అప్పుడే వచ్చినాయి ఈ వార్తలు, he was implicated in Epstein files అని. ఇప్పుడు ఏమొచ్చినాయి అంటే కొన్ని వివరాలు వచ్చినాయి, అవి కూడా నిర్ధారణ కాదు. బట్ నిర్ధారణ కాదు ఎందుకంటే ఇది ఇక్కడ ఒక క్రిటికల్ థింకింగ్ అని ఎప్పుడు అంటుంటాను కదా. So I will give you an example of how you look at that email in which Bill Gates was implicated of having sexually transmitted disease from a Russian model, hooker, whatever. అందుకని సరప్టీషియస్ గా మెలిండా గేట్స్ కి యాంటీబయాటిక్స్ ఎప్స్టీన్ ద్వారా ఇప్పించడానికి ప్రయత్నించాడని చెప్పేది ఇక్కడ అభియోగం. ఆ అభియోగం ఎలా వచ్చింది? జెఫ్రీ ఎప్స్టీన్ తనకు తానే ఈమెయిల్ పెట్టుకున్నాడు. ఎందుకు అలా చేసి ఉంటే అది అసలు ఆ ఈమెయిల్ బిల్ గేట్స్ కి పంపించిన దాఖలాలు లేవు. తనకు తానే ఈమెయిల్ రాసుకున్నాడు అప్పుడు. Because email has permanent time stamp on it, అప్పుడు ఇది జరిగింది అని మనం అనుకోవచ్చు. ఇది ఒక ప్రాక్టీస్ అండి. చాలా మంది సో ఉదాహరణకు తీసుకోండి, వాళ్ళ బాస్తో గొడవ పడ్డారు అనుకోండి, వాళ్ళకి వాళ్ళే ఈమెయిల్ రాసుకుంటారు. బాస్కు పెట్టకుండా వాళ్ళకి వాళ్ళే ఈమెయిల్ రాసుకుని, ఫలానా రోజు ఇది జరిగింది, నా బాస్తో ఘర్షణ అయింది, నన్ను ఎట్లా అన్నాడు, అనకూడని మాటలు ఎట్లా అన్నాడు, ఇది చట్టవిరుద్ధం, అలాంటిది ఏదో రాసి పెట్టుకున్నారు అనుకోండి. సో అది టైం స్టాంప్ ఉంది కాబట్టి నిజం అవటానికి లేదు. మీరు ఒకవేళ కోర్టుకు కానీ వెళ్ళాల్సి వస్తే అది నీకు నువ్వే రాసుకున్నావు, అతన్ని ఫ్రేమ్ చేయడానికి రాసుకోలేదని ఇది ఏంటంటారు. సో అది జరిగింది అనుకుంటే కొరాబరేటివ్ ఎవిడెన్స్ ఉండాలి. కొరాబరేటివ్ ఎవిడెన్స్ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో did you tell your wife అనేది యాక్చువల్గా ఈ సెక్షువల్ హరాస్మెంట్ వాటికి సంబంధించి అది did you tell your spouse అనేది ఒక ఇది వస్తుంది. అలాంటివన్నీ కొరాబరేటివ్గా కావాలి. సో ఇది ముఖ్యమా కాదా అనేది ఈ బిల్ గేట్స్ ఉదాహరణ ఇస్తున్నాను అంతే. I don't trust the guy Jeffrey Epstein. తనకు తాను ఈమెయిల్ రాసుకున్నాడు. బిల్ గేట్స్ని ఫ్రేమ్ చేయడానికే రాసుకున్నాడా, వాళ్ళిద్దరికి వేరే ఏదో గొడవ అయిందా అనేది నాకు తెలియదు. బట్ బై the way, నేను Bill Gates clearly did something wrong. Melinda గేట్స్ని అడిగితే, దాని గురించి కామెంట్ చేయమని అడిగితే, మెలిండా గేట్స్ అంది he has to answer it అని చాలా హుందాతనంగా చెప్పింది ఆవిడ. బిల్ గేట్స్ అన్నాడు, తనకు తాను రాసుకున్నాడు ఈమెయిల్లో, అభియోగాలు కరెక్ట్ కాదు అన్నాడు. I don't know what exactly the truth is. I'm not supporting Bill Gates, but Bill Gates has an argument and he will prevail in the court of law. But does it really matter to all of us? It shouldn't. ఇక్కడ ఐరనీ ఏంటంటే అలాంటి వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదంటూనే మాట్లాడాను చూసారా. But I'm explaining where I'm coming from. అయితే ఏంటట అన్నది ఉండాలి. ఇప్పుడు ఇందులో if there is a there there అయితే ఏంటి అని ఆలోచించుకుని వీటి గురించి మాట్లాడాలి. అదే కోవలో నేను చెప్తాను, ప్రధానమంత్రి మోడీ పేరు ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నదానికి have big deal. Clearly Modi is not a buddy of Epstein. ఎవరో I think one of his cronies, his buddies, అతన్ని నమ్మి, maybe forgot his name, Subrahmanya Swamy ఏదో ఒక వీడియోలో పెట్టాడు, మేబీ అతగాడిని నమ్మి Modi got hooked up to Epstein అని నేను అనుకుంటున్నాను. I don't think it is a big deal. So that guy should be fired. ఇది మోడీకి ఎప్స్టీన్ కనెక్ట్ చేసిన వాడు ఎవరో అతన్ని ఫైర్ చేయాలి బేసికల్గా. ఇంకొకటి వాల్యూమ్. ఇంత వాల్యూమ్ ఉన్నప్పుడు దేని గురించి మాట్లాడాలి అంటే ఇప్పుడు రెండు రకాలుగా చూడొచ్చు. Is this implicating somebody who's out there in our lives in positions of power or some billionaire here there? అలాంటి వాళ్ళ గురించి అయితే it is an important thing we should know. ఈ ఈమెయిల్ ఎవరు పంపించారు అది తెలియాలి మనకి. వీళ్ళేం చేస్తున్నారు ట్రంప్ అడ్మినిస్ట్రేషను, ఆ ఈమెయిల్ ఎవరి నుంచి వచ్చిందో, ఈయన ఎవరికి పంపించాడో అవి రిడాక్ట్ చేస్తున్నారు. కానీ యాక్సిడెంటల్గా కొంతమంది విక్టిమ్స్ పేర్లు అయితే విడుదల చేశారు. ఇలా పొటెన్షియల్ పర్పెట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చాలా పకడ్బందీగా రిడాక్ట్ చేసి విక్టిమ్స్ పేర్లు విడుదల చేశారు. చేసి తుచ్ we made mistake అంటే వాటిని తీసేసి మళ్ళీ పెడతానికి ప్రయత్నిస్తున్నారు. Exact opposite of what the law says. ఎవరి పేర్లు రిడాక్ట్ చేయకూడదు, విక్టిమ్ పేర్లు తప్ప.
నేను జస్ట్ జనరల్‌గా రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఎవరి పేరు ఎక్కువ సార్లు వచ్చింది, ఎన్ని సార్లు వచ్చింది అని ఏమన్నా స్టాటిస్టిక్స్ ఉంటాయని చెప్పి నేను రీసెర్చ్ చేస్తుంటే గ్రాక్‌ని అడిగితే బిల్ క్లింటన్ పేర్లు ఎక్కువ సార్లు వచ్చింది, 73 సార్లు వచ్చింది. But I know from news reports, I did not count this, from news reports Trump పేరు 3500, దాదాపు 3500 టైమ్స్ ఉంది ఇప్పటి వరకు రిలీజ్ చేసిన వాటిల్లో. మరి రిడాక్ట్ చేసిన వాటిలో ట్రంప్ పేరు ఎంత ఉందో తెలియదు. ఇది బయటికి చూపించిన దాంట్లోనే ట్రంప్ పేరు అన్నిసార్లు ఉంది. మరొకటి ఏంటంటే 3.5 మిలియన్ రికార్డ్స్లో 3.5 million pages, documents, whatever, photos, videos ఇవన్నీ అంటున్నారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ని ఎలా ప్రజెంట్ చేయాలనేది చిన్న సమస్య కాదు. ఒక అరగంట వీడియోలో నాలుగు రకాల స్టోరీలు కవర్ చేస్తే అది ఎక్కకపోవచ్చు. సో నేను ఆలోచిస్తున్నది ఏంటంటే, probably this is what I will do. చిన్న చిన్న షార్ట్స్ పెడతాను. That way I'll be able to convey more and hopefully that will be more effective. So stay tuned. I'm going to cover more on Epstein files, time permitting. ఈ తర్వాత రాబోయే వీడియో February 1st ఎప్స్టీన్ ఫైల్స్ గురించి మేము మాట్లాడిన అంశాలు. ఎప్స్టీన్ ఫైల్స్ అండి. మన మోడీ గారు కూడా ఉన్నారు అందులో ఎప్స్టీన్ ఫైల్స్.
ఏంటి సార్, బ్రహ్మచారిని పట్టుకుని మీరు దారిలో పెడతారు. మా బ్రహ్మచారి గారిని తీసుకొని దారిలో పెడితే ఎట్లా కుదురుతుంది?
అంటే ఆ రకంగా లేడు. ఆ రకంగా లేడు. డాన్సులేసాడట.
కాదండి. ఎలా ఉందంటే అది ఎప్స్టీన్ కాన్వర్సేషన్‌లో "I went to a temple or I went to a church today" అంటే చర్చ్ ఉంది ఎప్స్టీన్ ఫైల్స్‌లో అన్నట్టుంది. It's like crossing రెఫరెన్స్‌లో వచ్చినట్లని కూడా if you take that you been mentioned in it, yeah!
<chuckles> అదే. Sir, మీకు మీరు అంటే 3 ఏళ్ల పాటు నడిచే ధారావాహిక కార్యక్రమంలో ఇవాళ ఈ వారం మోడీ గారి పేరు వచ్చింది అంతే.
It's a mention.
ఎలా వచ్చిందనేది మాకు అనవసరం, వచ్చిందంతే. సో ఇది 3 ఏళ్ల వరకు ఈ ఫైల్స్ ఏవి పూర్తి అవ్వవు సార్.
యాహ్!
మీకు ఎప్పటికప్పుడు మీకు అవసరమైనప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్క పేజ్, ఒక్కొక్క పేజ్ ఇస్తా ఉంటారు. మీరు చదువుకుంటూ
కాదు. The Justice Department said they released everything. They have nothing more to release.
No, చచ్చారు గానీ I think ఈ రిలీజ్ చేసిన వాటిల్లో
అంటే అసలు లేదండి. <chuckles>
I mean, I will mention a few things, but if something caught your eye, Drax garu, hold on to it. I want to hear from you also. So the setup ఏంటంటే, ఇప్పుడు ఇందులో కొత్తగా వచ్చిన పేర్లు యాక్చువల్‌గా నరేంద్ర మోడీదే కొత్తగా. నేను మిగతా అన్ని నాకేం సర్ప్రైజ్ కాదు, because I been following this news. Bill Gates, when Melinda Gates filed for divorce, we all knew because of Bill Gates' relationship with Epstein. He did something, well, extramarital sexual encounter ఏదో చేసి ఉంటాడని. But it turns out it is more salacious than so he was hooked up with a Russian woman, whatever, hooked up is the right word maybe. And he contracted, well, these are allegations, right?
And he contracted STD, and then he sought out antibiotics సరప్టిషియస్‌గా వాళ్ళ ఆవిడకి మెలిండా గేట్స్‌కి ఇవ్వటం కోసం ఇతన్ని అడిగాడు. అది జెఫ్రీ ఎప్స్టీన్ బిల్ గేట్స్‌కి రాసినట్టుగా, మరి బిల్ గేట్స్‌కి రాసాడో లేదో నాకు తెలీదు గానీ తనకు తాను రాసుకున్నాడు ఆ ఈమెయిల్. అది చదివాను నేను యాక్చువల్‌గా. It was bizarre. This is in 2012 ఎప్పుడో. So bottom line, lot of there in these emails అండి. ఇప్పుడు 302 స్టేట్మెంట్స్ అని ఉంటాయి. ఎఫ్బీఐకి ఎవరైనా ఎళ్లి కంప్లెయింట్ చేసినప్పుడు అది ఇంటేక్ ఫార్మో ఏదో అలాంటి, లేకపోతే ఎఫ్బీఐ ఇంటర్వ్యూ చేసినప్పుడు వచ్చేది 302 ఫార్మ్స్. అవి ఎక్కువగా ఇంకా విడుదల చేయలేదు అవి. ఆ విడుదల చేసిన ఆటిల్లోనే కొన్ని కొన్ని నాకు ఇంట్రెస్టింగ్ అనిపించినయి కొన్ని పెట్టుకున్నా. I mean like మీరందరూ నన్ను చాలా క్షమించాలండి. 3.5 మిలియన్ పేజెస్‌లో చదివే టైం దొరకలేదు నాకు. 2000 వీడియోలు, 180,000 ఇమేజెస్ నా వల్ల కాల.
మీరు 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 ఎప్స్టీన్ ఫోన్‌ని క్లీన్ చేసే పనిలో మీరు ఫెయిల్ అయ్యారు సార్.
నా చేత కాదు.
ఆయన ఫోన్‌లో ఉన్న తీసిన అన్ని ఫోటోలు మీరు చూసి ఈ ఫోటో ఇంపార్టెంట్, ఈ ఫోటో not important mark చేసి, డిలీట్ చేసి చేయాల్సిన పని మీకు అప్పచెప్పాము మేము.
మీరు అదే నేను I failed. You can fire me. You can fire.
You failed this team effect a lot.
Yeah! Here is the నాకు ఇంట్రెస్టింగ్ అనిపించినయి ఏంటంటే,
I love the torture video.
I love the torture video. Why is that person's name redacted? I mean, I think
అంటే they are implicating the dead people here sir. పాపం ఆ జెఫ్రీ ఎప్స్టీన్ గారు చచ్చిపోయినోడిని నువ్వు టార్చర్ చేసావు. నేను ఆ వీడియో చూసాను అని చెప్పడం తప్ప.
yeah! మోడీకి సంబంధించిన ఈమెయిల్ ఇది. సో మోడీకి సంబంధించిన పార్ట్ ఆఫ్ the ఈమెయిలా ఇది? యాహ్! This is ఇది the Indian Prime Minister Modi took advice and danced and sang in Israel for the benefit of US president. They had met. By the way, నేను ఒకటి గమనించా. ఇతను ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ఎంత దరిద్రమైన ఇంగ్లీష్ అంటే థర్డ్ గ్రేడ్ ఇంగ్లీష్ కూడా కాదండి బాబు. ఇంకా ఇంత దరిద్రమైన ఇంగ్లీష్ నేను చదివిన వాటిల్లో చూసిన ఇది. Anyway, that's a secondary point. తను సలహా ఇచ్చాడంట మోడీకి. This is ఇంటర్నెట్‌లో ఏఐ జనరేటెడ్ వీడియోలు ఉన్నాయి. మోడీ బెంజమిన్ నెతన్యాహు కోసం డాన్స్ చేస్తున్నాయి. చూసారా అయి?
చూడలేదు సార్. ఒకటుంటే చూపించండి.
ఒకటి పట్టుకుంటాను. When we are talking, I will bring this up.
అంటే
So, prime minister మోడీకి సలహా ఇచ్చాడు. బెంజమిన్ నెతన్యాహు కోసం నువ్వు డాన్స్ చేస్తే ట్రంప్‌కి నచ్చుతుందంటే చేశాడు. అది వర్కౌట్ అయిందంట. This is in his first term. Anyway, I found this hilarious. I also find it, I don't know if it is true or not, but this is what is found in his emails. So, ప్రాంప్ట్‌గా ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు? They pounced. Indian National Congress వాళ్ళు. <laughs> Narendra Modi name has surfaced in Epstein files, America's serial rapist, child sex offender, and a human trafficker, Jeffrey Epstein wrote blah, blah, blah.
<chuckles>
So, <laughs> I mean, I found this hilarious actually. I mean, come on. First and foremost, అండి, is this guy, Epstein, is everything he's putting in his emails, is it true? I mean, ఏదైనా కానీ నేను డ్యూ ప్రాసెస్ అంటే డ్యూ ప్రాసెస్కి I'm so pro due process కదా.
అంటే
Having him mention somebody is not proof enough. Yes, suspicions are raised, but having him mention somebody is not proof enough that that person is guilty or అలాగే ఇప్పుడు ట్రంప్‌ని అక్యూజ్ చేసిన వాళ్ళందరూ వాళ్ళు నిజమో కాదో తెలియదు కానీ they go through a process, right?
అంటే
If you go and make false statements, FBI, that's crime. So I give more weightage to that. అలాగే స్వాన్ అఫిడవిట్స్ ఉంటాయి చూసారా, జ్యుడిషియల్ సిస్టంలో పెట్టాయి. I give more weightage to that. ఇట్లా ఎవడో ఎవడికో రాసిన ఈమెయిల్ I only కొరాబరేటింగ్ ఎవిడెన్సే కానీ, but they are not necessarily something I will say go run with it.
అసలంటే ఆ జబార్ వై అంట ఆయన ఎవరో మరి. JABORY. I don't know who that guy is.
ఎక్కడుంది అది?
ఆ టు అడ్రెస్ ఈమెయిల్‌లో to address.
To అడ్రసా? Yeah!
I don't know who that guy is, but yeah!
Yeah! I mean, ఇంకా కొన్ని చూసాను నేను, అన్ని చూపించదలుచుకోలేదు యాక్చువల్‌గా. By the way, so these are the things that bother me. ఇప్పుడు వీళ్ళు రిడాక్ట్ చేస్తే there must be something అనేది నాకు గట్టి నమ్మకం అండి. This is what they are redacted. Jeffrey Epstein to Ghislaine Maxwell and Jack Goldberger అంట ఎవరో, whatever, spoke to Alan Garten, Trump attorney, పేరు redacted. Garten arranged a 20-minute phone conference with Trump and Brad in lieu of deposition. Following was discussed. So
మొత్తం రిడాక్టెడ్ మళ్ళీ అదంతా?
మొత్తం redacted. I mean, this is suspicious to me. అంటే అలాగే ఇది చూడండి. This one is This one is,
To Jeff.
I give you permission to kill him. He is apparently with, he lied to you. And I mean, I saw the other parts of this one too. He lied to you and he lied to me. And that person, whoever got this message, if I remember correctly, that person said that was taken care of, meaning the killing has happened. I don't know how to interpret this, but this is 2014. The last thing I wanted to share ఏంటంటే, నేను ఎక్కువగా follow అయ్యేది, I have so much respect for this journalist అండి, జూలీ బ్రౌన్. ఎన్నోసార్లు చెప్పాను, ఈవిడికి రియల్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి real presidential medal of freedom రావాలండి ఈవిడికి. She deserves it. Nobody deserves that better than her. By the way, speaking of Presidential Medal of Freedom, I think <laughs> bill గేట్స్కి Obama ఇచ్చినట్టున్నాడు. <laughs> Well, anyway, so it's not as egregious as Rush లింబాకి Trump ఇచ్చింది, అలాగే వీడు చార్లీ కర్క్కి ట్రంప్ ఇచ్చింది, దానికి అంత ఎగ్రేజియస్ కాదు బిల్ గేట్స్కి రావడం. But Julie Brown, I been following her, ఏం పట్టుకుంటుంది అనేది. So I mean, I really encourage people to follow her. She knows lot more than anybody else. So this is something he wrote about her, Julie Brown herself. She would share the Julie Brown text with I mean, should we share Julie Brown text with Alan? She's going to start trouble asking for victims, etc. Martin Weinberg అనే అతను చేశాడు. So this is what is happening with Jeffrey Epstein అండి. The problem with this one is, ఈ మినసోటా ఈ ప్రొటెస్ట్లు జనవరి 30th nation wide strike అన్న టైంలో విడుదల చేశారు. ఇప్పుడు there was joke about this. ఈ మినసోటా గొడవల వల్ల ఎంత అన్పాపులర్ అయ్యాడంటే ఈ టైంలోనే జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేసినా చేస్తాడన్నారు, అటాగే చేసాడు. So it was bizarre. ఈ వస్తాయి, ఇన్ని ఫైల్స్ వస్తాయని ఎవరు అనుకోలేదు. So those are my thoughts. I mean, you cannot digest everything that is going on, and also you cannot impute based on hearsay and innuendo. It only confirms a lot of what we know. Your thoughts, Kiran?
అంటే ఏం లేదు సార్. ఈ ఫైల్స్
రాక్స్ గారు, మీరు ఎక్కువ ఫాలో అవుతుంటారు.
No, Epstein, I didn't follow it in a way, but what I heard from like snippets లో ఫాలో అయిందంటే, what it Is ఈ బిజినెస్ లీడర్స్‌కి men who are successful, they used to have an aura, like they are like some kind of great achievers, and what these emails and their conversations and their relations with Epstein are proving is all of these are such insecure men who are not, maybe they are skilled at making money or running that particular company they ran, but they're all such <laughs> like, it gives me, in a way, I if I imagine like having anything like that, I wouldn't be like, they're asking this guy to how to talk to women or <laughs> how to date women.
నేను
Like
అది లారీ సమ్మర్స్ కదా! Larry Summers.
Larry Summers, ఇంకోటి మా న్యూయార్క్ జెట్స్ ఓనర్ వాడున్నాడు ఆడు. అసలు like it's like these are billionaires and like men of repute, and these guys are having trouble speaking to women. <laughs> And that's his own, that if you see it, that's his own only calling card. What Jeffrey Epstein was selling all these people is, oh, I have so many young women around me, I have some kind of magic, I can talk to them, and I can kind of, they were seeing as like, they didn't know that this guy was just basically preying on underage girls and then paying them off and doing basic stuff that roadside people would do, right? That's what he was doing.
Yeah!
He was a pimp, basically. So
నాకు ఒకటే అర్థం కాదండి. This guy was a failure in everything. How did he make so much money other than I don't know. I mean this what
and that has to be investigated, right? Like, how did he get into ఎక్కడో something might have happened that, because this is ఇది కాన్స్పిరసీ థియరీ ప్రూఫ్ లేకపోయినా కానీ సమ్ కైండ్ ఆఫ్ బ్లాక్మెయిల్ చేయకపోయినా కానీ భయంతో ఇచ్చారా డబ్బులు, తెలిసి ఈ సీక్రెట్ తెలిసి ఏదో అయింది ఎక్కడో అని చెప్పి. He was hobnobbing with all these rich people.
అంటే మీరు రిచ్, మీరు జెఫ్రీ ఎప్స్టీన్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటా.
yeah!
అంతే కదా? ఆయన ఎట్లా రిచ్ అయ్యాడని.
Yeah! ఇంకోటండి, నేను యాక్చువల్‌గా నేను లింక్ పెడతాను దానికి. తర్వాత పెడతాను. స్టీవ్ బ్యానన్ ఆఖరి ఇంటర్వ్యూ తీసుకున్నాడు. జెఫ్రీ ఎప్స్టీన్‌ని అరెస్ట్ చేయడానికి ముందు ఆల్‌మోస్ట్ 2 అవర్ ఇంటర్వ్యూ అది. ఆ వీడియో దీంతో పాటు బయటకొచ్చింది. నేను డౌన్‌లోడ్ చేసా దాన్ని ఎక్కడ మళ్ళీ ఇది చేస్తారో అని. So there are multiple copies of that on Twitter and YouTube. నేను కూడా యూట్యూబ్‌లో పెడతాను దాన్ని. I haven't watched it 2 hours. 2 hours లేకపోతే ఏం చేశాను, ట్రాన్స్‌క్రిప్ట్ తీసుకొని maybe I will try to reduce it and watch it later. But that నేను చూసిన బిట్స్ అండ్ పీసెస్‌లో actually Steve Bannon was harsh in asking the questions. వాళ్ళిద్దరి మధ్య relationship, he went in there to repair his image. Steve Bannon image కన్సల్టెంట్‌కి వెళ్ళినట్టున్నాడు. Anyway, that is one thing. There is one other thing I wanted to mention about. Maybe I lost my train of thought on it.
అదే.
I mean this నార్మల్‌గా ఏంటంటే ఇన్ని ఫైల్స్ ఒకసారి విడుదల చేసినప్పుడు నా everything I notice so far, everything is confirming. A, there is a there there. B, Trump is definitely involved in something. We don't know exactly how and where. And to some extent, ఈ స్టీవ్ బ్యానన్ తెచ్చిన ఇంటర్వ్యూలో నేను బ్యాడ్ గై అని ఒప్పుకున్నాడు. "I have a mirror" అన్నాడు. So you think you are అది ఇది అంటే, లేదు, "I have a mirror, I know who I am" అన్నట్టుగా అన్నాడు. అలాంటి వాడు రెండు మూడు సార్లు ఈమెయిల్లో "I never seen anybody who's worse than Trump" అని, ఇది character wise worse than Trump అని ఈమెయిల్లో పెట్టాడు. Well, that makes the two of us. <laughs>
Sir అంటే
That makes the all of us, right? <laughs> So
అంటే ఇప్పుడు ఎవడు, he must be the biggest con man, right? But if the other person cons him once, he will think the other guy is worse than him. So <laughs> that might be his relative reference, right? He's referring, "Oh, I got conned by this guy, like he backstabbed me, so he's worse than me. I backstab everyone, but he <laughs> backstabbed me."
He backstabbed me. All right.
Sir అంటే
So yeah, that the conclusion ఏంటంటే, Jeffrey Epstein files, they are withholding something more serious than ఈ విడుదల చేసినట్లో. ఇప్పుడు నేను చూసినవన్నీ వాడేదో ఈమెయిల్లో పెడితే that cannot be proven anything. ప్రజాభిప్రాయం పెద్దగా మారలేదు దీని గురించి నేను అనుకోవటం దీనివల్ల.
No, I think that that has changed. ఎలా అంటే ఇప్పుడు there are, see, they won't become Democrats. The question is, this Epstein files has been sold to the MAGA faithful as something that will expose all the Democrats, and this is the holy grail of democratic corruption and pedophilia and all that stuff. What we are finding out is it's not. It's involving a lot of rich people and influential people across the spectrum. So అలా నమ్మిన వాళ్ళు, they get disillusioned and they won't vote, right? That is their bread and butter. Like ఇదే దీని మీదే అసలు వాళ్ళు లాస్ట్ 10 ఏళ్ల నుంచి మాకు ట్రంప్ వస్తాడు, క్యూఎన్ఎన్ తీసుకొచ్చాడు, వదిలేస్తాడు అందరినీ, హిల్లరీ క్లింటన్, బిల్ అందరినీ పట్టుకుంటారు, జైల్లో పెడతారంటే అది అవ్వదు. So either way, it's a win for the rational people in that this fringe which got activated by this conspiracy theory will it stay out of politics, which is kind of good in a sense. But and దాంట్లో if that thing directly implicates Trump also, you are not losing anything because the Democrats never said Trump was directly there. They just said release it because you are acting as if you are there. So it's not a loss for them if he's not there. ఇది టు ఇండియన్ రిఫరెన్స్ కిరణ్ గారు తీసుకురావాలంటే లడ్డు నెయ్యి గొడవలా ఉంది.